రాష్ట్ర టిఎన్టీయూసీ కార్యదర్శి, జనసేన జిల్లా కార్యదర్శి అనురాధ గారికి వేదికపై రావాల్సిందిగా కోరుకుంటున్నాం. హిందూపూర్ పార్లమెంట్ ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ గారికి వేదికపై రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పార్లమెంట్ తెలుగు అమర్ కార్తికేయ జెడ్పీటీసీ.
మంగమ్మ పతి భక్తి తిమ్మరు సుధీయుక్తి కృష్ణరాయుని కీర్తి మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా.
గారికి, మిగతా పరిశీలకులకు, మా జనసేన ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్ గారికి, బీజేపీ యొక్క రాష్ట్ర నాయకులు ఎక్స్ఎమ్మెల్యే పార్థసారథి గారికి, మిగతా కూటమి నాయకులకు, ఇక్కడ హాజరైన మూడు పార్టీల కార్యకర్తలకు నా యొక్క నమస్కారం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏమైతే సూపర్ సిక్స్ కార్యక్రమం ఉందో, ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహించబడుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఏమైతే హామీ ఇచ్చిందో పథకాలన్నీ కూడా అవన్నీ కూడా అమలవుతున్నాయి. ఈ యొక్క శుభ సందర్భంలో ఏర్పాటైన ఈ యొక్క మీటింగ్ ప్రతి పార్టీ కార్యకర్త, మూడు పార్టీల కార్యకర్తలు ప్రతి ఒక్కరూ హాజరయ్యి దిగ్విజయంగా దీన్ని పూర్తి చేస్తే ఆశిస్తున్నాం. Thank you.
అన్నగారికి, అలాగే ముఖ్య అతిథి ధూళిపాల నరేంద్ర అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మాజీ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారికి, అలాగే కూటమి స్టేజ్ అలంకరించిన కూటమి నాయకులకు, అలాగే ముందున్నటువంటి కూటమి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం ఆ రోజు ఆర్థికంగా జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రానికి ఎన్నికలు రావడం జరిగింది. అటువంటి సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారు అయితేనేమి, అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ముగ్గురు కలిసి ఎన్నికలకు పోవడం జరిగింది. ఆ రోజు ఎన్నికలకు పోవడంలో ఆ రోజు సూపర్ సిక్స్ అనే హామీలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు వాళ్ళు అప్పట్లో ఉన్న ప్రభుత్వ అధినేతలు ఉన్నారు, సూపర్ సిక్స్ ఎక్కడ అమలు చేస్తారు, ఆర్థికంగా చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ రాష్ట్రం అని చెప్పేసి అన్న సందర్భంలో మేము అమలు చేసే తీరుతాం. అనుభవజ్ఞుడైన నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్నికలు పోవడం జరిగింది. కేవలం ఎన్నికలు జరిగి రిజల్ట్ వచ్చిన పది రోజుల్లోనే ఎవరికైతే మూడు వేల రూపాయలు ఇవ్వడానికి దాదాపు ఐదు సంవత్సరాల టైం తీసుకున్న వైసీపీ అధినేతలకు కేవలం ఎన్నికలు జరిగి పది రోజుల్లోనే నాలుగు వేల రూపాయలు ఇవ్వడము పింఛన్దారులకు ఇవ్వడం జరిగింది. ఇది ఒక రకంగా ముందడుగు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే సూపర్ సిక్స్ లో ఉన్నటువంటి అమలు పథకం అయితేనేమి, అలాగే ఉచిత ఇసుక అయితేనేమి, అలాగే ఉచిత సిలిండర్లు అయితేనేమి, అలాగే మొన్న ఈ మధ్యకాలంలోనే ఆగస్టు పదహైదవ తారీఖు మనమందరం కోరుకున్నట్టు మనలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉచిత బస్సు పక్క రాష్ట్రాల్లో ఇచ్చిన వాళ్ళు కేవలం ఒక జిల్లాకు మాత్రమే ఉచిత బస్సు అని చెప్పి చెప్పారు. కానీ మన రాష్ట్రంలో అనుభవమైనటువంటి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కారణంగా మనము మొత్తం టోటల్ స్టేట్ లో ఎక్కడ తిరిగినా మన ఆడబిడ్డలు ఎక్కడ తిరిగినా కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామంటే అది మనకు మన NDA కూటమి సాధించిన విజయంగా తెలియజేసుకుంటున్నాం. మన విజయాన్ని తెలియజేసుకునేందుకు సూపర్ సిక్స్ లో భాగంగా మన అనంతపూర్ని ఎన్నుకోవడం మన అందరి ఒక అదృష్టంగా భావిస్తూ ప్రతి ఒక్క గ్రామం నుంచి మనం ఈ మంచి ప్రభుత్వానికి అండదండలు అందిస్తున్నామని చెప్పేసి తెలియజేయడానికి ప్రతి గ్రామం నుంచి ప్రతి కార్యకర్త బయలుదేరి, ప్రతి మహిళా నాయకురాలు, ప్రతి కార్యకర్త అనంతపురం బయలుదేరి ఈ మంచి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే మనమే మీరు గమనించారు, దాదాపు మన పక్క నియోజకవర్గం పులివెందుల, కానీ ఐదు సంవత్సరాల కాలంలో పులివెందుల నియోజక తలుపుల మండలానికి పక్క పక్క మండలానికి నీళ్ళు ఇవ్వలేని దుర్భాగ్య పరిస్థితిలో వైసీపీ అధినేత మనం మొన్ననే మన తలుపుల మండలానికి నీళ్ళు ఇవ్వడమే కాక ఎకనామిక్స్ నుంచి పక్కన ఆయన ఊరు కూడా మనం నీళ్ళు ఇచ్చిన ఘనత మనకే దక్కుతుంది, ఆయన మన ఎమ్మెల్యే గారికి దక్కుతుందని చెప్పేసి మనం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నువ్వు చేయలేని పని మేము చేస్తాం. ఈ రోజు వస్తున్నారు మళ్ళా అన్నదాతలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి కొత్త కొత్త పథకాలతో కొత్త కొత్త పోస్టర్లు వేసుకొని రేపు ఏదో ధర్నా చేస్తారట. ఏం ధర్నా చేస్తారా మీరు? కేవలం ఆ రోజు ఎన్నికల హామీలు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చింది ఏమని మీరు ప్రతి రైతు కుటుంబానికి పదమూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు పదమూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏడున్నర వెయ్యి మాత్రమే ఇచ్చి ఆ రోజు మోసం చేసింది మీరు కాదా అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. అదే మేము ఎన్నికల హామీలలో రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, పద్నాలుగు వేల రూపాయలు స్టేట్ ప్రభుత్వం ఇచ్చేటట్టుగా మొన్ననే కూడా రైతుల అకౌంట్లలో కూడా ఆరు వేల రూపాయలు వేయడం జరిగింది, ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది. మేము రైతులకు న్యాయం చేస్తున్నామా అన్యాయం చేస్తున్నామా అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు యూరియా కొరత అని చెప్పేసి సాక్షి పేపర్లో పెద్ద పెద్ద హెడ్లైన్లు వేస్తున్నారు. ఎక్కడ యూరియా కొరత ఉందో మన రైతాంగమే చెప్పాలా? ఏదో కొన్ని ఒకటి రెండు ప్రాంతాలలో యూరియా కొరత ఉండొచ్చు, అది కూడా యూరియా కూడా తెప్పిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా పంపించింది. కాబట్టి ఆ యూరియా కొరత కూడా కొద్ది రోజుల్లోనే సమస్య సాల్వ్ అయిపోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నువ్వు పక్క నీ ఊరికి కూడా నువ్వు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ నియోజకవర్గమైన నీ ఊరికి నీ ప్రాంతానికి నీళ్లు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానిదే. కాబట్టి మేమెక్కడ రైతులకు అన్యాయం చేస్తున్నాం? మీ రైతులు కూడా మేము నీళ్ళు ఇస్తున్నాం, మేము అన్యాయం చేయలేదు, రైతులను కాపాడుతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ప్రోగ్రామ్ కు ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామం నుంచి కదలాలి. ప్రతి గ్రామంలో మన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమానికి మొత్తం అంతా ప్రచారం చేసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి మంచి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.